హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విక్టరీ విత్ యాష్లో వచ్చిన కొత్త పాపప్ గురించి తెలుసుకుందాం. ప్రియమైన సభ్యులారా, మేము ఒక గొప్ప మైలురాయిని మీతో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. విక్టరీ విత్ యాష్ ఇప్పుడు తన మొదటి ముప్పై నాలుగు వేల మంది సభ్యులను ప్లాట్ఫామ్లోకి స్వాగతించింది. ఇది మన అందరికీ ఉత్సాహభరితమైన క్షణం. మీ శక్తి, ఉత్సాహం మరియు మార్గదర్శకాలకు మీరు చూపిన కట్టుబాటు, ఇవన్నీ కలిపి ప్రపంచంలోనే అత్యంత క్రమబద్ధమైన మరియు ప్రేరణాత్మకమైన కమ్యూనిటీని నిర్మించేందుకు సహాయపడ్డాయి. మీ విశ్వాసం మరియు నాయకత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. అన్ని విషయాలు పథకం ప్రకారం సజావుగా కొనసాగుతున్నాయి. రోల్అవుట్ ప్రక్రియ నుండి ఆన్బోర్డింగ్ తరంగాలు వరకు, ప్లాట్ఫామ్ ప్రవర్తన వరకు సిస్టమ్ ప్రస్తుతం అధిక క్రియాశీలత ఉన్నప్పటికీ స్థిరంగా, విస్తరించదగినదిగా మరియు పూర్తిగా పనిచేస్తున్నదిగా నిరూపితమవుతుంది. తాత్కాలిక రిజిస్ట్రేషన్ విరామం. అసాధారణమైన డిమాండ్ మరియు విపరీతమైన ధృవీకరణ కార్యకలాపాల కారణంగా మేము మా కేవైసీ ధృవీకరణ ప్రొవైడర్తో కొత్త ఒప్పందాన్ని పూర్తి చేసే వరకు తాత్కాలికంగా కొత్త రిజిస్ట్రేషన్లను నిలిపివేయాలని నిర్ణయించుకున్నాము. వారు మాకు చెప్పారు, ఇంత తక్కువ సమయంలో ఇంత భారీ స్థాయిలో ధృవీకరణ సెషన్లు వారు ఎప్పుడూ చూడలేదని. చాలామంది సభ్యులు ఒకేసారి ధృవీకరణ చేయడానికి ప్రయత్నించారు. ఇది సహజమే, అందరికీ ఉత్సాహం ఎక్కువగా ఉంది. దాంతో ఒక్క నిమిషంలోనే పునరావృత ప్రయత్నాలు జరిగాయి. దీనివల్ల క్రింది అంశాలు సక్రమంగా జరిగేలా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఖచ్చితత్వం, విజయవంతమైన ధృవీకరణను సరైన విధానంగా లెక్కించడం, భవిష్యత్తులో సజావుగా సభ్యులను ఆన్బోర్డ్ చేయడం. ఇకపై ప్రయత్నాల సంఖ్యకు బదులుగా విజయవంతమైన ధృవీకరణల సంఖ్య మాత్రమే లెక్కలోకి వచ్చేలా వర్క్ ఫ్లోను సవరించడం జరుగుతోంది. ఈ విరామం ఉద్దేశపూర్వకమైనది మరియు మన ప్రయాణంలోని ప్రతి దశలో మేము చూపుతున్న శ్రద్ధ మరియు నిపుణతను ప్రతిబింబిస్తుంది. దయచేసి కొద్దిగా సహనం చూపించండి. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఆన్బోర్డింగ్ను తిరిగి ప్రారంభిస్తాము. ఇప్పటికే లోపల ఉన్న కొంతమంది సభ్యులకు గమనిక: కొంతమంది సభ్యులు కేవైసీ పూర్తి చేయకముందే లోనికి ప్రవేశించేందుకు అనుమతి పొందారు. ఇది ఒక తాత్కాలిక నియంత్రిత మినహాయింపుగా జరిగింది. వారికి ప్లాట్ఫామ్ను పరిశీలించడం ప్రారంభించే అవకాశం ఇవ్వడానికే ఇది చేయబడింది. తరువాత వారిని కేవైసీ పూర్తి చేయమని మేము అడుగుతాము. ప్రస్తుతం మీ వద్ద ఎటువంటి చర్య అవసరం లేదు. మొత్తం దృశ్యం, ఇది గొప్ప వార్త. మేము విపరీతమైన డిమాండ్ను ఎదుర్కొంటున్నాము. ప్లాట్ఫామ్ బలంగా, స్థిరంగా మరియు స్పందనాత్మకంగా ఉంది. రోల్అవుట్ సజావుగా, పద్ధతిగా సాగుతోంది. ఇది అంతా ఒక చిన్న, సమర్థవంతమైన, అత్యంత నిపుణుల బృందం చేత నిర్వహించబడుతోంది.
మేము కేవలం ఒక ప్లాట్ఫామ్ను నిర్మించడం లే కాదు, మేము కొత్త ప్రమాణాలను నెలకొల్పుతున్నాము మరియు అవును, ఇప్పటికే రికార్డులు సృష్టిస్తున్నాము. ఇది కేవలం ఆరంభమే. మేమంతా కలిసి దీన్ని సాధిస్తున్నాము. మీ విశ్వాసం, నాయకత్వం మరియు సహనానికి ధన్యవాదాలు. ఉత్తమమైనది ఇప్పుడు మన కళ్ళ ముందే ఆవిష్కృతమవుతుంది. అభినందనలతో మరియు ఉత్సాహంతో, యాష్ ముఫారే, విక్టరీ విత్ యాష్ నాయకత్వ బృందం. Thank you everyone. ఈ వీడియో చూసిన ఒక్కరు ఈ వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తెలియని వారికి షేర్ చేయండి. Thank you all.